పట్టణంలో అమావాస్య అన్నదానాన్ని మా రాయికంటి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమము అరవై ఆరు నెలలుగా కొనసాగుతుంది. దానికి కర్త క్రియ అన్ని తానై ఒక చిట్టి రూపకంగా మెయింటైన్ చేస్తూ ఈ అమావాస్య అన్నదానానికి ఒక క్యాషియర్గా నెలకొల్పుతున్నటువంటి మా అమర నాగేందర్ గారు, శైలజ గారు, వారి తల్లి అయినటువంటి అమర నాగేందర్ గారి నరసమ్మ గారి జ్ఞాపకార్థము ఈరోజు బాల నరసయ్య వాళ్ళ తండ్రి గారు అయినటువంటి బాల నరసయ్య, వాళ్ళ తాతగారు అయినటువంటి పాండురంగం గారు, వాళ్ళ అమ్మగారు అమ్మమ్మ గారు, వాళ్ళ మామగారు, వాళ్ళ అక్కగారు, వాళ్ళ బాలేందర్ అని వాళ్ళ అన్నయ్య గారు ఈ మధ్యనే పరమపదించినందున ఆయనే ఈ పితృమాసంలో అన్నదానం చేసినట్టయితే పితృదేవతలకు మోక్షం కలుగుతుందనే ఆలోచనతోటి ఈ ఎనిమిది తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఒకటి తారీఖు వరకు పదిహేను రోజులు పితృమాసోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ పదిహేను రోజులలో ఎవరన్నా వాళ్ళ చనిపోయిన రోజు తెలియనట్టయితే ఈరోజు ఈ పదిహేను రోజులలో ఎప్పుడు అన్నదానం చేసినా వాళ్ళ పరలోకంలో మోక్షం కలిగి వాళ్ళ దీవెనలు వీరి కుటుంబం పైన ఉంటాయని ఆ ప్రముఖులు ఆ పంచాంగంలో ఉన్నటువంటి ఈ పితృమాసము, అటువంటి మాసము నిన్ననే రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అమర నాగేందర్ గారు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మూడు వందల మందికి అన్నదానం ఏర్పాటు చేయడం సంతోషం. ఎందుకంటే ఆయనే వరదరాజపురం టెంపులే కానీ గజ్వేల్ శివాలయమే కానీ ఎన్నో రకాల సేవలు చేస్తూ ఒక చిట్టి రూపకంగా ఇరవై ఐదు మంది మెంబర్లు ఉంటే వాళ్ళందరినీ సముదాయించుకుంటూ డబ్బులు వసూలు చేసి ఎత్తుకున్న వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా డబ్బులు ఇచ్చు, ఆయన ఎలాంటి లాభక్షేపణ లేకుండా ఆయన జేబులో నుండి డబ్బులు రాకుండా కూడా ఇచ్చి ఎవరితోటి ఎలాంటి మాట రాకుండా దాన్ని చేస్తున్నటువంటి అమర నాగేందర్కు మేము ఎంత చేసినా తక్కువనే. అందుగురించి అమర నాగేందర్ గారి కుటుంబము వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతోటి ఆ పరలోకంలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారి దీవెనలు పొందుతూ ఇంకా మున్ముందు మంచి మంచి సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మా అందరినీ కూడా ఆ కార్యక్రమంలో ఆయన పిలుస్తుంటాడు. మమ్మల్ని కూడా ప్రతి కార్యక్రమంలో పిలిచినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సంజయ్ గుప్తా అన్న గారికి, మా దొంతుల సత్తన్న గారికి, మా గంధె శ్రీనివాస్ గారికి, మా లచ్చల్ గారికి, మా నేతి శ్రీనివాస్ అన్న గారికి, మా సంతోష్ గారికి, పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి, మేము ఎందుకంటే మేము చేసిన కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మేము చారణ చేసిన వీళ్ళు రూపాయి విధంగా చూపిస్తూ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నందుకు మా స్ఫూర్తి తీసుకొని ఇలా తెలంగాణలోనే ప్రతి ఒక్కరు అమావాస్య అన్నదానం ఏర్పాటు చేసినందుకు మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రముఖ వ్యాపారవేత్త, స్నేహశీలి, మృదు స్వభావి అయినటువంటి అమర నాగేందర్ గారు వారి తండ్రి గారైనటువంటి అమర బాలనరసయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి పేరు మీదుగా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తాలో దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. నిజంగా ఈ మధ్యనే పరిమ పరమపదించినటువంటి వారి అన్నగారు, వారి అక్కగారికి కూడా, వాళ్ళ తల్లిగారు, వారందరికీ కూడా పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే అమర నాగేందరు వారి ఫ్యామిలీకి, కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.